ఈ రెండు వస్తువులు మీ జోబులో ఉంచటం ప్రారంభించండి. లక్షలు కాదు కోట్లు సంపాదిస్తారు. అవును, మీరు వింటుంది మామూలు మాట కాదనే చెప్పాలండి. ఇది ఒక అద్భుతమైన రహస్యం. ఇది ఒక మాయాశక్తి అని కూడా చెప్పవచ్చు. ఇది ఒక దివ్య సంపద ఆకర్షణ సూత్రం అని కూడా అనవచ్చు. మీరు ఇప్పటి వరకు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా డబ్బు చేతికి రాకపోయినా, ఎంత కష్టపడినా ఫలితం రాకపోయినా ఈ ఒక్క పద్ధతి మీ అదృష్టాన్ని తిప్పివేసే శక్తిని కలిగి ఉంటుంది అని కూడా చెప్పాలి. అంత అద్భుతమైన పరిహారం ఇది అని కూడా చెప్పవచ్చు. మీరు పెద్దగా చేయవలసింది ఏమీ లేదు. ఇవి మీరు పెద్దగా ఖర్చు పెట్టి తేవాల్సిన వస్తువులు కూడా కాదు. మీరు దీనికోసం మీ టైంని స్పెండ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. మీతో పాటు మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి ఇవి జోబులో పెట్టుకొని వెళితే సరిపోతుంది. ఆడవారైతే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని వెళితే సరిపోతుంది అని కూడా చెప్పవచ్చు. ఒక్కసారి జాగ్రత్తగా వినండి, మీకే అర్థమవుతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా. మనిషి జీవితంలో రెండు జోబులు ఖాళీగా ఉన్నాయంటే అది కేవలం బట్టల్లో జోబులు కాదండి అర్థం, అదృష్టం కూడా ఖాళీగానే ఉంటుందని అర్థం. కానీ ఆ రెండు జోబుల్లో దేవతల యొక్క శక్తి రహస్యాలు ఉంచితే అదృష్టం గాలి తాకినట్లే మారిపోతుంది. మీ జోబులు కూడా చిరిగిపోయే అంత డబ్బు వస్తుంది అని కూడా చెప్పవచ్చు. అంత అద్భుతంగా ఉంటుంది మీరు కనుక నమ్మకంగా చేస్తే. ఏంటంటే మీరు ఈ రోజు నుంచి ఏం చేయాలి, ఏం ఉంచాలి, ఏ శక్తి వల్ల కోట్ల రూపాయల సంపద మీ వైపుకి పరిగెత్తుకుంటూ వస్తుంది అన్నది ఇప్పుడు ఈ video లో క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి మీరు video ని అలా స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోతే మీరేం తెలుసుకోలేరు మేము చెప్పింది. కాబట్టి స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా లాస్ట్ వరకు చూడండి. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఈ రహస్యమైన శక్తి మీ జోబులో ఉంచితే ఏమవుతుంది అన్నది ఇప్పుడు ఈ video లో కంప్లీట్గా తెలుసుకుందాం. పురాతన గ్రంథాల్లో ఒకటి చెప్తారండి, ఏమిటంటే యదా ద్రవ్యం మనసా సంచిత తదా ధనం వర్షతే అనవరతం. అంటే మనసుతో విశ్వాసంతో ఉంచిన వస్తువులు మన అదృష్టాన్ని తెరిచే పెట్టే తాళం చెవులు అవుతాయని కూడా చెప్పవచ్చు. ఈ రెండు జోబులు మన శరీరంలో ఒక అద్భుతమైన శక్తిని నిల్వ చేసే స్థానాలనే చెప్పాలి. మీరు వాటిలో ఎలాంటి వస్తువులు ఉంచుతారో ఆ వస్తువులు మీ జీవన శక్తిని నిర్ణయిస్తాయి అని కూడా చెప్పవచ్చు. మీ జోబులో ఉంచింది ధనలక్ష్మి ఆకర్షణ శక్తి అవుతుంది. మరొక జోబులో ఉంచింది కుబేర సంపద శక్తి అవుతుంది. ఇద్దరి కలయిక అంటే డబ్బు ప్రవాహం ఆగదు. ఇక మీ జీవితంలో ఎవరు ఎంత అడ్డం పడి ఏడ్చి మొత్తుకున్నా మీరంటే పడని వాళ్ళు, మీరు బాగుపడద్దు, మీరు పైకి రావద్దు, మీరు ఇలాగే బతకాలి, అలాగే ఉండాలి అని ఏదో శాసనాలు రాసుకుంటారు కదండి కొంతమంది వారి జీవితంలో ఎదుటివారి గురించి.
ఆ రకంగా బాధపడాలి వీరు, ఈ రకంగా బాధపడాలి, వారి దగ్గర అది ఉండకూడదు, ఇది ఉండకూడదు అనేసి చాలా ఎక్కువగా అన్నమాట ఆలోచిస్తూ ఉంటారు. వారి గురించి వారు ఆలోచించడం కంటే కూడా ఎదుటి వారి గురించి ఆలోచించేసి పెద్ద పెద్ద శాసనాలు అనేవి తయారు చేసి ఉంచుతుంటారనమాట. వీరు తయారు చేసిన ప్రణాళికల్లోనే ఎదుటివారు బతకాలన్నమాట. వారి ఇష్టానికి వారు ఉండకూడదు. ఎదుటివారి ఇష్టానికి, ఎదుటివారి కోరికలకి తగ్గట్టు వారు బతికితే అప్పుడు వారికి ఒక మంచి సాటిస్ఫాక్షన్ అనేది వస్తుంది. అలాంటి వారు కూడా కింద పడి ఏడ్చి డొల్లాడినా కూడా అసలు డబ్బు ప్రవాహం అనేదైతే మీకు ఇక జీవితంలో ఆగదనే చెప్పాలి. ఎందుకంటే ఈ డబ్బు ప్రవాహం అనేది మీ జీవితంలో ఎప్పుడు కూడా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు చెప్పుకున్న మనుషులు లాంటి వారు ఏం చేస్తారంటే ఆ ప్రవాహానికి నానా అవస్థలు పడుతూ 24 అవర్స్ అండి తిండి, నిద్ర అన్నీ మానేస్తారు. వాళ్ళ ఆరోగ్యం సంగతి కూడా పట్టించుకోరు. వాళ్ళ ఇల్లు ఎంత నాశనం అయిపోతున్నా కూడా పట్టించుకోరు అనమాట. పట్టించుకోకుండా ఈ ఎదుటి వారికి వచ్చే ప్రవాహానికి ఆనకట్టలు వేయలేక చచ్చిపోతూ ఉంటారు. వారికి వచ్చిన డబ్బును కూడా అక్కడికి పెట్టి ఇక్కడ పెట్టి ఇన్వెస్ట్ చేసి మరి వీరికి వచ్చే డబ్బును ఆపాలి ఆపాలన్న ఒక పెద్ద కంకణం కట్టుకొని ఉంటారనే చెప్పాలి. అలాంటి వారి వల్ల కూడా ఇప్పుడు కాదు, ఈ పరిహారం చేస్తే మీ దగ్గర డబ్బు రాకుండా ఆపటం అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటే ఇంకా కొన్ని జీవితాలు అంతే, ఎదుటివారి కోసమే, ఎదుటివారి మీద పడి ఎడవటానికే ఉంటాయి అని కూడా చెప్పుకోవచ్చు మనం ఇక్కడ. మీరు ఎప్పుడైనా గమనిస్తే మీకు ఈ విషయం అనేది మీరు గమనించే ఉంటారు, ఇక మీకు అర్థమైపోయి కూడా ఉంటుందనే అనుకోవచ్చు. కొంతమంది ఏ పని చేసినా కూడా సంపాదన ఉండదు, అంటే వారి జోబులో ఆకర్షణ శక్తి లేదు. అంటే ఇంతకుముందు చెప్పుకున్న జనాలందరూ కలిసి వారికి ఆకర్షణ శక్తి అనేది లేకుండా చేస్తారు. మరి కొంతమందికి చాలా తక్కువ కష్టంతోనే డబ్బు వర్షంలా కురుస్తుంది, ఎందుకంటే వారి జోబులో అదృష్టపు శక్తి అనేది ఉంటుందనే చెప్పాలి. ఇప్పుడు అదృష్టపు శక్తి మీ జోబులో కూడా ఎలా ఉంచాలో ఈ video లో క్లియర్గా తెలుసుకుందరు. ఏమిటంటే మీరు అంతకంటే ముందు మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకోకపోతే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. మొదటి జోబులో రహస్యం ఏంటి? మొదటి జోబులో పెట్టుకోవాల్సిన రహస్య వస్తువు మొదటి జోబులో మీరు ఉంచాల్సింది చాలా సాధారణంగా అనిపిస్తుంది, కానీ దాని వెనుక ఉన్న శక్తి అద్భుతమనే చెప్పాలి. ఈ వస్తువుని మీ జోబులో పెట్టుకోగానే, అంటే మీరు పెట్టుకునేది ఒక జోబులోనే పెట్టుకోవాలి వస్తువుల్ని. కాకపోతే ఇవి రెండు వస్తువులు. ఈ రెండు వస్తువుల్లో ఒక వస్తువు ఏమిటంటే చాలా శక్తివంతమైన అద్భుతమనే చెప్పాలి. ఈ వస్తువుని మీరు జోబులో పెట్టుకోగానే ఎక్కడి నుంచో మీకు కొత్త అవకాశాలు వస్తాయి. ఇన్ని రోజులు ఎవరైతే మాకే అవకాశాలు రావట్లేదు, మేమేం చేసినా కూడా అసలు ఎందుకు ఇలా అవకాశం అనేది లేకుండా పోతుంది మా జీవితంలో అని చాలా బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటి వారికి అన్నమాట మంచి అవకాశాలు అనేవి వస్తాయి. ఎవరో ఒకరండి మీకు సహాయం చేయటానికి ముందుకు వస్తారు. ఇన్ని రోజులు మీరు ఏ విషయంలో అయితే బాధపడుతున్నారో ఒక్కొక్కసారి ఒక్కొక్క కొంతమంది అంటూ ఉంటారనమాట, ఏమిటండి అసలు ఎంతమంది ఉండి కూడా ఏ ఒక్కరు కూడా మాకు సహాయం చేయటానికి కూడా రావట్లేదు అని అంటూ ఉంటారు. వారికి ఏ సమస్య అన్నా వచ్చినప్పుడు, అది ఏ రకమైన సమస్య అయినా కావచ్చు. కాకపోతే ఆ సమయంలో ఒకరు వచ్చి ఓదార్పు మాటలు చెప్పినా కూడా వారికి మంచి బూస్ట్ అవుతుంది. అలా కూడా ఎవరు వెళ్ళరనమాట వారి దగ్గరికి. అలాంటప్పుడు వారు విపరీతంగా బాధపడుతూ ఇలా అనుకుంటూ ఉంటారు. లేదా ఇంకొంతమంది ఏమో ఎవరన్నా హెల్ప్ చేస్తే బాగుండు కొన్ని విషయాల్లో, ఆర్థిక విషయాల్లో అనుకుంటారు. అలాంటి వారికి కూడా ఇది ఒక రకంగా సహాయం చేయటానికైతే ముందుకు వస్తారనే చెప్పాలి ఈ విధంగా చేయటం వల్ల. అంతేకాకుండా మీరు ఎంత కష్టపడుతున్నా మీకు ఎక్కడి నుంచో ఆస్తులు రావాల్సి ఉన్నాయి, ఎక్కడో నుంచో డబ్బు అనేది మీది ఎక్కడో ఒక దగ్గర స్ట్రక్ అయిపోయింది, మీరు చేసే బిజినెస్లో కావచ్చు, లేకపోతే మీకు ఉద్యోగాలు చేస్తుండండి, మీ కంపెనీ చాలా రోజుల నుంచి మీకు డబ్బులు ఇవ్వకుండా పని చేపించుకుంటుంది, అప్పుడు ఇస్తాం ఇప్పుడు ఇస్తాం, ఇప్పుడు శాలరీ లేవు, కొద్దిగా ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవ్వండి అని తక్కువ తక్కువగా ఇస్తుంటుంది. అలాంటి వారు కూడా ఇలాంటి పరిహారం చేశారనుకోండి, చక్కగా మీకు నిలిచిపోయిన డబ్బు అనేది మీకు వచ్చి తీరుతుంది అని కూడా చెప్పవచ్చు అని అనొచ్చు. ఎందుకంటే ఇది అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఉంచటం అంటే లక్ష్మీదేవిని మీతో కలిపి తీసుకెళ్లటం లాంటిదన్నమాట. మీరు రోజు మీ వెంట పెట్టుకొని తిరుగుతూ ఉంటే, మీరు మామూలుగా తిరిగి కష్టపడుతూ పనిచేస్తూ ఉంటేనే మీకు డబ్బులు అనేవి వస్తుంటాయి. అలాంటిది మీరు అలాంటి ప్లేసులకి వెళ్ళినప్పుడు లక్ష్మీదేవే మీ ఎమ్మట స్వయంగా వచ్చి మీ కష్టాన్ని గుర్తించి మీకు తగిన ధనాన్ని ఇస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఇక రెండవ వస్తువు పెట్టుకోవటం వల్ల ఏమవుతుంది, జోబులో దివ్య రహస్యమైన వస్తువు అండి ఇదైతే. రెండవ జోబులో మీరు ఉంచాల్సింది అయితే కుబేరుడి ఆశీర్వాదాన్ని నేరుగా మీ దగ్గరికి లాక్కునే శక్తిని కలిగి ఉంటుందనే చెప్పాలి. ఈ వస్తువు జోబులో ఉన్నదే అనుకోండి, ఇంకా మీరు అపర కోటీశ్వరుల జాబితాలోకి వెళ్ళిపోతారు అని కూడా చెప్పవచ్చు. మిరాకిల్స్ అవుతాయి మీకు. ఇది పెట్టుకున్న 24 గంటల్లోనే అద్భుతమైన మార్పులను అయితే చూస్తారు. మీరు ఎటు చూసినా కూడా ఇదివరకే మీ కష్టాలు, అప్పులు, సమస్యలు, డబ్బు కోసం మీ అప్పులోళ్ళు మిమ్మల్ని అడుగుడు, వేధించుడు, ఇక మీరు వాటి నుంచి ఎలా బయటపడాలని ఆలోచించుడు, ఇవే కనపడే ఇదివరకు. ఇది జోబులో పెట్టుకున్నాక మీరు ఎటు చూసినా కూడా డబ్బు అనేది కుప్పలు తెప్పలుగా మీ చుట్టూ కనపడుతూనే ఉంటుంది. మీరు చెయ్యి పెట్టి చాచే అవసరం లేకుండా మీ ఒళ్ళో వచ్చి పడిపోతుంది అని కూడా చెప్పవచ్చు. మీరు కోరిక పెట్టకముందే డబ్బు రావటం అనేది అయితే మొదలవుతుంది ఈ వస్తువుని మీరు కనుక జోబులో వేసుకున్నారా అంటే అనే చెప్పాలి. ఎందుకంటే అంత అద్భుతమైన దివ్య రహస్యం ఇది. పూర్వీకులు దీన్ని పాటించి చాలా మటుకు వాళ్ళ తరతరాలు కూర్చొని తిన్న తరగనన్ని ఆస్తుల్ని సంపాదించి పెట్టారు అని కూడా చెప్పుకోవచ్చు మనం ఇక్కడ. అంతేకాదు, ఎవరైతే వ్యాపారం చేస్తే ఇన్ని రోజులు ఈగలను తోలుకుంటూ ఇదేంటండి మేము ఎంత బాగా బిజినెస్ చేస్తున్నా ఒక్కరు రావట్లేదు, వేరేళ్ళకి అసలు బిజినెస్ సరిగా లేకపోయినా చేయటం రాకపోయినా వాళ్ళకేంటి అంతంత డబ్బు, అసలు మాకేం అర్థం కావట్లేదు, రోజు ఇలా వెళ్తారు, పొద్దున్న వెళ్తారు బ్యాంకుకి, సాయంత్రంకి వెళ్తారు బ్యాంకుకి, డబ్బుల్ని అందులో పెట్టేసుకోవటానికి వచ్చిన డబ్బుల్ని వచ్చినట్టు మాకేమో అసలు ఆ బ్యాంకుకి వెళ్ళాలంటే అక్కడ వాళ్ళు అడిగే లోన్స్ ఎక్కడ కట్టాలి, ఆ భయానికి మేము వెళ్ళట్లేదు అసలు. అంత వీళ్ళేమో డబ్బులేమో ఎగబడి కడుతుండ్రు బ్యాంకుకి, బిజినెస్లో లాభాలు వచ్చాయని. తీరా మీరు చూస్తేనేమో బిజినెస్ కోసం తీసుకున్న లోన్లు కట్టడానికి బ్యాంకుకి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. అలాంటి పరిస్థితి అనేది కొంతమందికి ఉంటుందన్నమాట. అలాంటి వారు కూడా ఎట్లా వెళ్తారంటేనండి, మీరు కూడా ధైర్యంగా బ్యాంకుకి వెళ్ళిపోతారు. కట్టలు కట్టలు డబ్బులు పట్టుకొని ఒక 4-5 సార్లు వెళ్ళిపోతారు రోజుకనే చెప్పాలి. ఏంటి, మీ డబ్బులు అనేవి మీ అకౌంట్లో వేసుకోవటానికి అని కూడా చెప్పవచ్చు. అంత అద్భుతమైన పరిహారం ఇది. ఇంకొకటి, ఎవరికైనా ఉండే శ్రేయోభిలాషులు అంటే శత్రువులు అన్నమాట. వారు కూడా ఎంత తలకిందులుగా పెట్టి ఏడ్చినా కూడా మీ విజయాన్ని అడ్డుకోలేరనే చెప్పాలి. ఇది ఉంచటం అంటే కుబేరుడి ఖజానా తాళం మీ చేతిలో పట్టుకున్నట్టే అని కూడా చెప్పవచ్చు. ఇది మీరు గమనించి చూడండి, కేవలం వాస్తు లేదా శాస్త్రం కూడా కాదు, ఒక అద్భుతమైన రహస్య ఆకర్షణ సూత్రం. ఇది పురాణాల్లో చాలా చక్కగా వివరించబడిందన్నమాట. ఇలాంటివన్నీ కూడా సిద్ధులు విపరీతంగా ఇలాంటివి కనిపెట్టేవారన్నమాట పూర్వకాలంలోనే చెప్పాలి. ఇది పూర్వం మహర్షులు కూడా ఉపయోగించిందనే చెప్పాలి. వారు చెప్పిన మాట ఏమిటంటే, మనిషి వద్ద డబ్బు లేకపోవటం సమస్య కాదు. ఏంటి, మన దగ్గర అంటే మన జోబులో ఆ శక్తి లేకపోవటం అసలు సమస్య. అంటే మనం ఎక్కడైతే డబ్బులు దాచుకుంటామో అది జోబులో కావచ్చు, అల్మార్లో కావచ్చు, లేకపోతే మనం హ్యాండ్ బ్యాగ్లో కావచ్చు, పర్సుల్లో కావచ్చు, ఎక్కడైతే మనం డబ్బు దాచిపెట్టుకుంటామో అక్కడ డబ్బును ఆకర్షించే శక్తి లేకపోవటం అసలు సమస్య అన్నమాట. అందుకే ఇప్పుడు మీ రెండు వస్తువుల్ని కనుక మీ జోబులో పెట్టుకుంటే, ఈ శక్తివంతమైన వస్తువుల్ని ఉంచటం మొదలు పెట్టారే అనుకోండి, మీకు ఇక ఒక తుఫాన్ లాగా వస్తుంది డబ్బు మీ ఇంట్లోకనే చెప్పాలి. అంత అద్భుతంగా అయితే పనిచేస్తుంది అన్నమాట ఇది. కాకపోతే మీరు దీన్ని చాలా నమ్మకంగా ఒక అద్భుతంగా ఏమిటి ఈ చెప్పిన విధానాన్ని ఫాలో అవుతూ కనుక చేశారంటే మీకు రిజల్ట్ అయితే 100కి 100% గ్యారంటీ అని కూడా చెప్పవచ్చు. మీరు మొదటి రోజే గమనిస్తారు, ఫోన్లో కొత్త కాల్స్ వస్తాయి మీకు, ఎవరైనా పాత అప్పులు తిరిగి చెల్లించేస్తారు. అంతేకాకుండా మీకు డబ్బు అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చే అవకాశాలు అయితే వస్తాయనే చెప్పాలి. 3 రోజుల్లోనేనండి డబ్బు లాక్కునే శక్తి మీ చుట్టూ చేరుతుంది అని కూడా చెప్పవచ్చు. ఎన్ని రోజులు మీరు ఏ సమస్యలలో ఇరుక్కుపోయి మీ చుట్టూ సమస్యలే కనపడ్డాయో ఆ ప్లేస్లో మీకు ఇంకా ధనలక్ష్మి కుబేరులు అనేవారు ఉంటారు అనే చెప్పాలి. అంత అద్భుతంగా ఉంటుంది. 7 రోజుల్లో మీరు ఆశ్చర్యపోతారు, ఇది ఇంత బాగా పనిచేస్తుంది ఏమిటి, మేము అసలు అనుకోలేదు అని కూడా అనుకుంటారు. మరి 2 వారాలు కూడా గడవక ముందే మీరు గమనించే మాట ఏమిటంటే లక్షలు కాదు కోట్ల రూపాయలు కూడా మీ దగ్గరికి వచ్చి చేరతాయి అని కూడా చెప్పుకోవచ్చు మనం ఇక్కడ.
కాకపోతే ఏమిటంటే ఈ వస్తువుల్ని జోబులో మీరు పెట్టుకునేటప్పుడు మీరు నమ్మకం అనేది తప్పనిసరి అండి. ఎందుకంటే నమ్మకం లేకుండా చేసిన పనికి ఫలితం అనేది అసలు ఉండదనే చెప్పాలి. కాబట్టి మీరు ఒక చిన్న సంకల్పం చేసుకోండి. ఏంటంటే నేను సంపద కోసం కాదు, నా కుటుంబ సుఖశాంతి కోసం, దాన ధర్మాల కోసం ఈ శక్తిని కోరుతున్నాను అనేసి చక్కగా చెప్పేసుకోండి. ఇలా చేస్తే ఈ రెండు జోబుల శక్తి స్వర్గదారాల్ని తెరిచిపెడుతుందనే చెప్పాలి. అంతేకాదండి, ప్రతిరోజు ఉదయం ఇంటి నుంచి బయలుదేరే ముందు ఒక్కసారి మీ జోబులో ఆ వస్తువుల్ని తాకి చూడండి. లక్ష్మీ కుబేరుల్ని మనసులో జపించుకోండి. ఇక ఈరోజు మీరు ఏ పనిలో అయినా విజయాన్ని సాధిస్తారనే చెప్పాలి. కాబట్టి మీరు video లో ఏం జరుగుతుంది, మీకు ఏం అద్భుతమైన విషయం తెలియబోతుంది అనేది తెలుసుకోవాలనుకుంటే చివరి వరకు చూడండి. ఎందుకంటే తర్వాత క్షణంలోనే ఈ పరిహారం అనేది ఏది మీరు తెలుసుకోబోతున్నారు. ఈ రెండు వస్తువులు ఏమిటి, ఎలా ఉంచాలి, ఎప్పుడు మార్చాలి, ఎలాంటి తప్పులు చేయకూడదు, ఇవన్నీ మీరు అర్థం చేసుకుంటే ఇక మీ జోబులు కానీ, మీ ఇల్లు కానీ, మీ బ్యాంక్ బ్యాలెన్స్ కానీ, మీ చేతులు కానీ అసలు ఖాళీగా ఉండవు. కోట్లు అనేవి మీ చేతుల్లోకి వచ్చి చేరతాయనే చెప్పాలి. ఈ రెండు వస్తువుల్ని మీ జోబులో ఉంచుకోవటం ప్రారంభిస్తే లక్షలు కాదండి, గ్యారంటీగా కోట్లు సంపాదిస్తారు. ఈ మాట నేటి నుంచి మీ జీవితాన్ని మలుపు తిప్పే మంత్రం అవుతుందని కూడా చెప్పవచ్చు. ఇక ఈ విధమైన పరిహారాన్ని మీరు ఏ రోజైనా చేసుకోవచ్చు. సోమవారం కానీ, బుధవారం కానీ, శుక్రవారం కానీ, గురువారము, ఆదివారం మీ ఇష్టం అండి. ఏ రోజు మీకు అనుకూలంగా ఉంటే ఆ రోజు చేసుకుంటే సరిపోతుందనే చెప్పవచ్చు. అంటే ఫలితం అనేది కొంచెం ఈ వారాల్లో చేస్తే మీకు ఎక్కువగా వచ్చి తీరుతుందని కూడా చెప్పచ్చు. దీనికి కావాల్సింది ఏమిటంటేనండి, కొంచెం సోంపు అండి, అలాగే కొద్దిగా మిరియాలు అనేది తీసుకోవాలి. సోంపు అనేది ఏమిటంటే బుధగ్రహానికి సంబంధించింది. అంటే బుధగ్రహాన్ని బలపరుస్తుంది, శుక్రగ్రహాన్ని కూడా బలపరుస్తుందనే చెప్పవచ్చు ఇక్కడ. అంతేకాదండి, ఈ సోంపు తినేవారు ఉంటారు కదా, కొద్దిమందికి అలవాటు కదండి, వారు ఆలోచనలు చాలా ఫాస్ట్గా ఉంటాయి అని కూడా చెప్పవచ్చు. మీరు ఈ విధంగా సోంపుని మిరియాల్ని ఎలా తీసుకోవాలి అంటే కనుకండి, ముందుగా ఒక తెల్లటి పేపర్ తీసుకోవాలి. దాని మీద రాతలు గీతలు ఏమీ ఉండకూడదు. ఒక మామూలు చిన్న పేపర్ అయితే సరిపోతుంది. అది తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత కొంచెం సోంపు, కొంచెం మిరియాలు అందులో వేసుకోవాలి. ఆ తర్వాత ఏం చేయాలంటే, ఈ నల్ల మిరియాలు వచ్చేసండి శని యొక్క దోష ప్రభావాలన్నింటినీ కూడా మన దగ్గర నుంచి తుడిచిపెట్టేస్తుంది అని కూడా చెప్పవచ్చు. అంతేకాదండి, ఈ సోంపు అనేది మన మనసు, వాతావరణం శాంతిగా ఉండేలా చేసి లక్ష్మీ ఆకర్షణ శక్తిని విపరీతంగా పెంచుతుందన్నమాట. ఇది శుభ్రత, ఆర్థిక వృద్ధి, కుటుంబంలో శాంతిని కలిగిస్తుంది. నల్ల మిరియాలు వచ్చేసి నెగిటివ్ ఎనర్జీ, దృష్టి అడ్డంకుల్ని కూడా తొలగిస్తుంది, కుబేర శక్తిని ఆకర్షిస్తుంది. ఇది సంపద అడ్డుకట్ట లేకుండా రావటానికి మార్గం అనేది తెరుస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఈ రెండు కలయికతో లక్షలు కాదండి కోట్లు సంపాదిస్తారు అని కూడా చెప్పవచ్చు. ఇది చాలా సులభమైన, చాలా శక్తివంతమైన పరిహారం అనేది చెప్పాలి. అయితే ఈ రెండింటిని ఈ విధంగా మనం వైట్ పేపర్లో వేసుకున్న తర్వాత ఏం చేయాలి అన్నది కూడా ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అయితే ఇక్కడ వచ్చేసి ఒక చిన్న ఇది ఉందండి. ఏమిటంటే నల్ల మిరియాలని మీరు ఎన్ని అని ఎన్ని పడితే అన్ని తీసుకోకూడదు అనమాట. దీనికి ఒక లెక్క ఉంటుంది అని కూడా చెప్పవచ్చు. మీరు పుట్టిన తారీఖు 1వ తారీఖు అయితే ఒక మిరియాన్ని తీసుకోవాలి, కొద్దిగా సోంపుని తీసుకోవాలి. అంటే 1, 10, 19 తారీఖుల్లో జన్మించిన వారు ఒక్క మిరియపు గింజనే తీసుకోవాలి. ఒకవేళ మీరు 2వ తారీఖు అనుకోండి, మీ డేట్ ఆఫ్ బర్త్ 2 మిరియపు గింజల్ని తీసుకోవాలి. 11వ తారీఖు, 20వ తారీఖు జన్మించిన వారు ఈ విధంగా తీసుకోవాలి. ఒకవేళ మీరు 3వ తారీఖు, 12వ తారీఖు, 21వ తారీఖు అయితే మీరు మిరియాల గింజల్ని తీసుకోవాలి. అంతా కూడా నెంబర్స్ అండి. ఇంకా మీరు ఈ విధంగా చూసుకోండి, 5కి అలాగే మళ్ళీ 14వ తారీఖు అలా చూసుకుంటూ వెళ్ళిపోండి అనమాట నెంబర్స్. అలా మీరు చూసుకొని అన్నన్ని గింజలే తీసుకోవాలి. ఈ రెండింటిని తీసుకున్న తర్వాత మీరు ఇదంతా కూడా ఎప్పుడు చేస్తారంటే రాత్రిపూట చేయాలి. శుభ్రంగా ప్రశాంతంగా ఎవ్వరు లేనప్పుడు చక్కగా మీరు పడుకునే ముందు చేయాలి. మీరు మీ పనులన్నీ అయిపోయాయి, ఇక ఎవరితో మాట్లాడేది లేదు, ఇక మేము వెళ్ళి నిద్రపోవటమే మిగిలింది అన్నప్పుడు మాత్రమే మీరు ఈ పరిహారాన్ని చేయాలి. చుట్టూ నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉండాలి. మీకు ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు. ఫోన్లో మాట్లాడద్దు, టీవీ సౌండ్స్ అట్లా ఏమీ లేకుండా చూసుకోండి. ఇది చేశాక మళ్ళీ వెళ్ళి మాట్లాడదాం చేద్దామని అనుకోవద్దు. మీరు ఇది చేసేసాక హాయిగా పడుకోండి. ఇది చేసే ముందు మీరేం చేస్తారు, ఇప్పుడు ఎవరి డేట్ ఆఫ్ బర్త్లలో ఆ తారీఖు ఉంటుంది కదండి, మీ పుట్టినరోజు ఏ రోజు అయితే ఆ తారీఖుది మీరు మిరియాలు తీసేసుకొని ఏం చేస్తారంటే, మాకు తెలియదండి అంటారు కొంతమంది. మాది ఏంటంటే పుట్టినరోజు ఎప్పుడో తెలియదండి, ఏదో దాని ప్రకారం చేసుకుంటున్నామంటే కనుక మీరు ఏం చేస్తారంటే 5 తీసుకోండి మిరప గింజలు అంతే. ఏ తారీఖు మీకు పుట్టినరోజు తెలవని వారు అలా తీసుకొని కొన్ని సోంపు గింజల్ని ఆ పేపర్లో వేసుకొని మీరు ఏం చేస్తారంటే మీ ముందు పెట్టేసుకోండి. మీ ముందు పెట్టేసుకొని ఒక్కసారి మీరు 3 సార్లు బాగా మంచిగా స్లోగా గట్టిగా అలా బ్రీతింగ్ అనేది తీసుకొని వదిలి రిలాక్స్ అవ్వండి. రిలాక్స్ అయిన తర్వాత మీరు ఆ పేపర్ని మీ చేతిలోకి పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత మీరు దాన్ని చూస్తూ మీ యొక్క అఫర్మేషన్ అనేది చెప్పేసుకోవాలి. మీరు ఏం చెప్పుకోవాలంటే, నా 2 చేతులలో ఇప్పుడు 2 చేతులతో పట్టుకోవాలండి ఆ పేపర్ని. లక్ష్మీ సంపద కుబేర శక్తి ఉంది, ఇవి నా వైపుకి సంపద అదృష్టం అవకాశాలు ఎప్పటికీ ఆపకుండా తీసుకువస్తూనే ఉన్నాయి, ఎప్పటికీ ఉంటాయి ఇవి. ఇక ఏ విధంగా అంటే నా ముందు తరాలకు కూడా అని చెప్పేసి మీరు చక్కగా అన్నమాట మీ అఫర్మేషన్ని మీరు చెప్పేసుకోండి. దీన్ని మీరు రోజు ఉదయం 11 సార్లు, రాత్రి 11 సార్లు చదువుకోవాలన్నమాట. ఈ విధంగా ఈ పొట్లాన్ని తర్వాత ఏం చేస్తారు, చక్కగా మడత పెట్టేసేయండి కాగితాన్ని.
కిందకు పడకుండా ఇవన్నీ తీసుకొని మడత పెట్టేసి మీరు మీ కులదైవానికి కృతజ్ఞతలు చెప్పుకోండి, మీ ఇష్ట దైవానికి కృతజ్ఞతలు చెప్పుకోండి. అలాగే విశ్వానికి కూడా కృతజ్ఞతలు చెప్పేసుకోండి. పంచభూతాలకి, ప్రకృతికి, అన్నిటికీ మీరు కృతజ్ఞతలు చెప్పుకొని ఆ పొట్లం కట్టుకున్నారు కదా, అది తీసి చక్కగా మీరు వెళ్ళి మీ తలగడ కింద పెట్టుకొని, అంటే మీ దిండు కింద పెట్టుకొని పడుకోండి. పొద్దున్న లెగిసి మీరు బయటకు వెళ్ళేటప్పుడు మీ జోబులో పెట్టుకొని ప్యాకెట్లో వెళ్ళండి. ఆడవారైతే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు, మగవారైతే మీ జోబులో పెట్టుకోవచ్చు. ఇక లేదండి మేము ఎక్కడికి వెళ్ళాము ఇంట్లో ఉంటాము అంటే మీరు మీ డబ్బుని ఎక్కడైతే దాచుకుంటారో ఆడవారు మగవారు అందులో అల్మార్లో పెట్టేసుకోండి, ఆ దాచుకునే ప్లేస్లో. అదే బిజినెస్ చేసేవారైతే మీ గల్లాపెట్టులో పెట్టేసుకోండి. ఈ విధంగా చేయటం వల్ల మీకు విపరీతమైన లాభాలు వస్తాయి. మీరు లక్షలలో కాదు కోట్ల సంపద అనేది మీ వశమవుతుందనే చెప్పాలి. మీకు చేసిన 24 గంటల్లోనే మీకు అద్భుతమైన మార్పులు అయితే కనిపిస్తాయి. మీకున్న డబ్బు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి అని కూడా చెప్పవచ్చు. మీరు నమ్మకంగా చేసి చూడండి. ఇలా మీరు ఎన్ని రోజులు ఇది పెట్టుకోవాలండి అంటే కనుక కనీసం అండి 21 రోజులు మీరు వరుసగా జోబులో పెట్టుకోవాలి. ఎక్కడ పెడతారో ఆ ప్లేస్లో పెట్టుకోవాలి. మరీ ఎక్కువ ఫలితం వస్తూ ఉంటే, శక్తివంతమైన ఫలితం కావాలి అంటే 41 రోజుల వరకు చేయవచ్చు అన్నమాట. ఈ తెల్ల కాగితం అనేది శుభ్రంగా ఉండాలండి, చిరిగిపోకూడదు అనమాట. మీరు ఏం చేస్తారంటే ప్రతి వారం పాతది తీసేసి కొత్త సోంపు మిరియాలు కూడా వేసుకోవచ్చు, కాగితం కూడా కొత్తది పెట్టేసుకోవచ్చు అనమాట. ఈ పాతది తీసేసిన వాటిని ఏం చేస్తారంటే మీ ఇంట్లో చెట్ల వేర్లు ఉంటాయి కదండి, లేదా ఏదన్నా ప్రవాహం, నదీ ప్రవాహాలు మీ ఇళ్ళ దగ్గర ఉన్నా అందులో కలిపేసినా మంచిదే. ఇలా చేశారే అనుకోండి, ఎప్పుడు కూడా మీ జోబులు ఖాళీ కాకుండా సంపదతో నిండిపోయే శక్తులు అనేవి విపరీతంగా మీ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అంతేకాదు మీ ఇల్లు కూడా కోట్లల్లో నిండిపోతుంది, కోట్లతోనే చెప్పాలి. ఇది పెట్టుకున్న మరుక్షణం నుంచే మీరు లక్షలు మామూలుగా అనిపిస్తాయి మీకు, ఇక అన్ని కోట్లల్లోనే ఉంటాయి అని కూడా చెప్పవచ్చు.